Hi friends, welcome to Tiranga TV. మన professor Nageshwar వారణాసిలో తమిళ క్లాసులు అనే దానిపైన ఒక వీడియో చేశారు. ముందు ఈ వీడియో చూడండి, ఏమన్నారో వినండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
bjp క్లియర్గా హిందీ నార్త్ బయాస్ ఉన్న పార్టీ. దానికి ఉదాహరణే మీకు Amith Shah స్టేట్మెంట్. Amith Shah అయితే హిందీ భారతీయ ఆత్మ అన్నాడు. ఇంతకన్నా అన్యాయమైన మాట ఒకటి ఉంటుందా? భారతీయ ఆత్మ ఒక హిందీ కాదు, అన్ని భాషలు, రాజ్యాంగంలో ఉన్న అన్ని భాషలు భారతీయ ఆత్మే. నన్ను అడిగితే రాజ్యాంగంలో లేని భాషలు కూడా భారతీయ ఆత్మే. భారత ప్రజలు మాట్లాడే ప్రతి భాష భారతీయ ఆత్మే కదా. అది ఈవెన్ స్క్రిప్ట్ లేని triballanguages కూడా భారతీయ ఆత్మలో భాగమే. అట్లీస్ట్ రాజ్యాంగంలో మెన్షన్ చేసిన భాషలైన ఆత్మ అనాలి కదా. నేను అందుకే ఆ రోజుల్లో అన్నాను, ఆ హిందీ భారతీయ ఆత్మ అయితే తెలుగు ఏమవుతుంది? భారతీయ ప్రేతాత్మ అవుతుందా?
Amith Shah హిందీ భారత్ ఆత్మ అన్నారని, దానికి మన ప్రొఫెసర్ మరి హిందీ భారత్ ఆత్మ అయితే తెలుగు ప్రేతాత్మ అని అడిగానని చెబుతున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్, మీకు ఏ హీరో అంటే ఇష్టం అని ఎవరైనా అడిగితే నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అని చెప్పానని అనుకోండి. It means నాకు చిరంజీవి, నాగార్జున అంటే అసహ్యమా అని అర్థం కాదు. మరొకసారి ఈ వీడియో చూడండి, మళ్ళీ మాట్లాడదాం.
హిందీ మేము నేర్చుకుంటున్నాం, మీరెందుకు నేర్చుకోరు నార్త్ ఇండియా వాళ్ళు ఏదో ఒక భాషను? దీనికి ఆన్సర్ లేదు. 3 లాంగ్వేజ్ ఫార్ములా మనమే ఇంప్లిమెంట్ చేస్తాం, ఇంగ్లీష్, హిందీ, మదర్ టంగ్. నార్త్లో ఎక్కడ ఇంప్లిమెంట్ చేయరు 3 లాంగ్వేజ్ ఫార్ములా. ఎవరైనా అడుగుతారా? bjp అడుగుతుందా? ఇప్పుడు యూపీలో హిందీ, ఇంగ్లీష్తో పాటు తెలుగు, తమిళమో, మలయాళమో నేర్చుకోవచ్చు కదా.
ఇక ఈయన రైజ్ చేసిన క్వశ్చన్ వచ్చేసి నార్త్ ఇండియన్స్ తెలుగు, తమిళ్ లాంటి సౌత్ లాంగ్వేజెస్ ఎందుకు నేర్చుకోవడం లేదు అని అడిగారు. దీనికి సింపుల్ ఆన్సర్, చదువుకునే ప్రతి స్టూడెంట్ ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలని చూస్తారు. మన సౌత్ లాంగ్వేజెస్ కొంచెం టఫ్, మార్క్స్ ఎక్కువ తెచ్చుకోలేము, సేమ్ టైం నేర్చుకోవడం కూడా కష్టం. అందుకే చాలామంది స్టూడెంట్స్ హిందీ, ఇంగ్లీష్ తర్వాత థర్డ్ లాంగ్వేజ్గా సాంస్క్రిత్ని తీసుకుంటున్నారు. ఫ్రాంక్గా చెప్పాలంటే చదువుకునే స్టూడెంట్స్కి సాంస్క్రిట్ అంటే విపరీతమైన ఇష్టంతో తీసుకోవడం లేదు. అలా ఎవరో ఒక స్టూడెంట్ ఉండవచ్చు. మన తెలుగు స్టేట్స్లో కూడా చాలామంది సంస్కృతాన్ని మూడో లాంగ్వేజ్గా తీసుకుంటున్నారు. నెక్స్ట్ మన professornageshwar స్ట్రాంగ్గా చెప్పేది ఏంటంటే 3 లాంగ్వేజెస్ ఫార్ములా మనమే ఇంప్లిమెంట్ చేస్తాం, నార్త్లో ఎక్కడా లేదంటున్నారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ప్రకారం దేశంలోని అన్ని రాష్ట్రాలు 3 లాంగ్వేజెస్ ఫార్ములాని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఇది తెలుసుకుంటే మంచిది, అప్డేట్లో ఉండడం మంచిది. నాగేశ్వరరావు ప్రొఫెసర్ అని చెప్పుకోవడం కాదు, అప్డేట్లో ఉండడం మంచిది. దీనికి ఎగ్జాంపుల్ స్క్రీన్పై చూడండి. 3 లాంగ్వేజ్ ఫార్ములా ఇన్ బీహార్ అని గూగుల్లో టైప్ చేస్తే నార్త్ బీహార్లో వాళ్ళు హిందీ మాట్లాడతారు కాబట్టి వాళ్ళ ప్రైమరీ లాంగ్వేజ్ హిందీ అని, అదే బీహార్ స్టేట్లో మైథిలి, భోజ్పూర్ కూడా కొన్ని ప్రాంతాల్లో ప్రైమరీ లాంగ్వేజెస్గా ఉన్నట్లు చూపిస్తుంది. ఇక సెకండ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అని, third language Bengali, Urdu, Odia, Sanskrit NEP guidelines ప్రకారం స్టూడెంట్స్ నేర్చుకోవచ్చు అని చెబుతుంది. మీకు డౌట్ ఉంటే ఇలా ఏ స్టేట్కైనా మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే professornageshwar చెప్పినట్లు 3 లాంగ్వేజెస్ ఫార్ములా ఓన్లీ సౌత్లోనే ఉందనేది తప్పు.
ప్రొఫెసర్ అడిగిన మరో ప్రశ్న, యూపీలో హిందీతో పాటు తెలుగు, తమిళ్, మలయాళం నేర్చుకోవచ్చు కదా? దీనికి సమాధానం నేను చెప్పను, యూపీ సీఎం yogi చెప్తారు. మీరే ఈ వీడియో చూడండి, వినండి.
मैं तो कहता हूं भाई, यूपी में हम लोग तो तमिल भी पढ़ा रहे हैं, तेलुगु भी पढ़ा रहे हैं, मलयालम भी पढ़ा रहे हैं, कन्नड़ भी पढ़ा रहे हैं, बंगाली भी पढ़ा रहे हैं, मराठी भी पढ़ा रहे हैं। तो यूपी क्या उससे छोटा हो गया क्या?
మరి ప్రొఫెసర్ అని చెప్పుకునే నాగేశ్వర్ గారు మరి అప్డేట్లో లేరనుకుంటాను. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అఫీషియల్గా వాళ్ళ ఎడ్యుకేషన్ కరికులంలో తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, మరాఠీ, బెంగాలీ లాంగ్వేజెస్ని యాడ్ చేసింది. ఇక ఇప్పుడున్న bjp Modi ప్రభుత్వం అంతరించిపోతున్న ట్రైబల్ లాంగ్వేజెస్ని కాపాడడానికి ఎంత కృషి చేస్తుందో తెలుసుకుందాం. 2013లో యూపీఏ గవర్నమెంట్ అంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో అంతరించిపోతున్న లాంగ్వేజెస్ని కాపాడడానికి scheme for protection and preservation of endangered languages SPPEL అనే డిపార్ట్మెంట్ని స్థాపించింది. SPPEL ప్రకారం దేశంలో 10,000 మంది కంటే తక్కువ మాట్లాడే భాషలని అంతరించిపోతున్న లాంగ్వేజ్గా చెబుతారు. అయితే భాషలను కాపాడడానికి SPPEL డిపార్ట్మెంట్ని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, కానీ ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించలేదు. 2014లో మోడీ ప్రధాని అయ్యాక 2015లో SPPEL కోసం ప్రత్యేకంగా 45 కోట్ల 89 లక్షల బడ్జెట్ను కేటాయించారు. ఈ బడ్జెట్ 2025కి వచ్చేటప్పటికి 347 కోట్లకు చేరుకుంది. అంతరించిపోతున్న ట్రైబల్ లాంగ్వేజెస్ని కాపాడడానికి Central Institute of Indian Languages, tribal research institutes కోసం స్టేట్ మరియు సెంట్రల్ యూనివర్సిటీస్లో ఈ భాషలపై రీసెర్చ్ కోసం యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC కింద కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ రిలీజ్ చేస్తుంది. అంతేకాకుండా SPPEL scheme కింద అంతరించిపోతున్న ట్రైబల్ లాంగ్వేజెస్ని కాపాడడానికి బుక్స్, సాంగ్స్, స్టోరీస్ని ప్రింట్ చేస్తున్నారు. రీసెంట్గా సంతలి, బిల్లి, గోండి భాషలు AI real time translation ద్వారా ఇతర లాంగ్వేజెస్ నుంచి ట్రైబల్ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేసుకోవడానికి, అలాగే కొత్త వాళ్ళు నేర్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం 3 కోట్లకు పైగా ఫండ్స్ని రిలీజ్ చేసింది. అంతరించిపోతున్న ట్రైబల్ లాంగ్వేజెస్ని టెక్స్ట్ బుక్స్, ఇమేజ్, ఆడియో, వీడియోల ద్వారా SPPEL కాపాడుతుంది. మరి professornageshwar చెప్పినట్లు హిందీ లాంగ్వేజ్ మీద bjpకి అంత ప్రేమ ఉంటే ఈ లాంగ్వేజ్ని కాపాడడం ఎందుకు? అంతరించిపోతున్నాయి కాబట్టి వదిలేయొచ్చుగా. కానీ pm modi ఎప్పుడూ అలా చేయలేదు. IAS అకాడమీలో స్టూడెంట్స్కి, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకి క్లాసెస్ చెప్తానని చెప్పే ప్రొఫెసర్ నాగేశ్వర్కి ఈ విషయాలు తెలియదా? అప్డేట్లు లేరా? న్యూస్ చూస్తలేరా? కావాలనే bjp RSS పైన విషయం చిమ్ముతున్నారా? ఈ చిన్న క్లిప్ చూడండి, మళ్ళీ మాట్లాడదాం.
సౌత్ నార్త్ ఇండియన్స్ను ఆహ్వానించినంతగా అసిమిలేట్ చేసుకున్నంతగా నార్త్లో ఉన్న వాళ్ళు సౌత్ ఇండియన్స్ యాక్సెప్ట్ చేయరు.
ఇక ఢిల్లీలో సౌత్ ఇండియన్స్కి రెస్పెక్ట్ ఉండదని professornageshwar చెప్పిన ముచ్చట్లు అన్నీ ఒకప్పటి మాట. ఇప్పుడు నార్త్ ఇండియన్ మూవీస్ కంటే సౌత్ మూవీస్ కలెక్షన్ పెరిగింది. సౌత్ హీరోలకి నార్త్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అది తెలుసుకుంటే కూడా మంచిదే. ఇప్పటి ఇండియన్ జనరేషన్ సౌత్ నార్త్ అని చూడట్లేదు. స్కిల్, టాలెంట్, క్రియేటివిటీ లాంటి వాటికి మాత్రమే హై ప్రియారిటీ, మిగిలినవన్నీ లో ప్రియారిటీ. bjp పార్టీలో నార్త్ సౌత్ లీడర్స్ అని, ఢిల్లీ గల్లీ లీడర్ అని తేడా ఏమీ లేదు. bjp పార్టీలో దమ్మున్న లీడర్ గుజరాత్లో ఉన్న, పూరి గుడిసెలో ఉన్న పైకి వస్తారు. గుజరాత్లో చాయ్ అమ్ముకుంటూ పార్టీలో చిన్న చిన్న పదవులు చేస్తూ కష్టపడి పైకి వచ్చిన pm modi, అలాగే గుడిసెలో ఉంటూ పార్టీ కోసం కష్టపడిన ఒరిస్సా రాష్ట్రానికి సీఎం అయిన మోహన్ చరణ్ మాజీ లాంటి లీడర్లు దీనికి ఎగ్జాంపుల్. ఇది ఓన్లీ bjpకే సాధ్యం. ఇది తెలుసుకుంటే మంచిది. కాబట్టి professornageshwar గారు bjp సౌత్ నార్త్ లీడర్లని, ఆర్ఎస్ఎస్కి bjpకి మధ్య గొడవలని చెప్పడం, yogi కి మోదీకి పడదని చెప్పడం మానేస్తే మంచిది. ఇలాంటివి చెప్తే మిమ్మల్ని professornageshwar అనరు, ప్రొఫెసర్ విషనాగు అంటారు. అలాగే ఇతని ఛానల్ చూసే మన వాళ్ళు ఈ విషయాన్ని అందరికీ చెప్పాలి. bjp ఆర్ఎస్ఎస్ పైన ఇలాంటి వాళ్ళు జల్లే బురదని ఎప్పటికప్పుడు కడుక్కోవాల్సిన బాధ్యత మనపై కూడా ఉంది. లేకుంటే కొన్ని రోజులకి ఇతను చెప్పే అబద్ధాలే నిజాలని నమ్మేవాళ్ళు కూడా ఉంటారు. Thank you for watching video. జై హింద్. వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching video.